Stop stop stop, lift lift please. దేశంలో హెల్పింగ్ నేచరే లేదు. అనవసరంగా అపార్థం చేసుకున్నాను, వెనక్కి వచ్చేస్తున్నాడు. Thank you sir, thank you. వీళ్ళు దిగిపోతున్నారేంటి? ఏంటి సార్, వాళ్ళు ఏమైనా ఫీల్ అయ్యారా?
నువ్వు దిగి తొయ్యకపోతే నేను ఫీల్ అవుతా.
<laughs> స్టార్టింగ్ డబుల్ అనమాట. Okay sir, I will do it, I will do it, don't worry. కానండి. అదిలేంది. గేరేసుకోండి సార్, వేసేయండి గేరు. గేరు గేరు గేరండి సార్, గేరండి. అరే
దరిద్రం వదిలిపోయింది.
వానండి సార్, వానండి. అదే అదే, స్టార్ట్ చేయండి, స్టార్ట్ చేయండి సార్, స్టార్ట్ చేయండి సార్. అరే ఏంటి సార్ బండి స్టార్ట్ అవుదా?
ఇంజిన్ ఉంటే కదయ్యా స్టార్ట్ అవటానికి.
ఇంజిన్ లేదా? మరి ఎందుకు తోయించారు?
నేను మా ఇంటికి రావాలి కదా, రేపు అదే సెంటర్లో ఉండు, మళ్ళీ తోతూ కానీ.
మీ ఇంటికి రావటానికి పది కిలోమీటర్లు మా చేత తోయిస్తావురా? ఓకే, జీనియస్తో పెట్టుకున్నావురా, చూస్తాగా. డేయ్, నీ అంతు చూస్తాను రా, దొరక్కపో దొరక్కపోవురా.
May I come in sir?
హలో నీరజ, రామరా రా, కూర్చో. Please take your seat.
Hello uncle, how are you?
Fine, thank you.
Uncle ఇదిగోండి ట్వంటీ ఫైవ్ పూర్ స్టూడెంట్స్కి డొనేషన్. Is it
ఓహో, ఈఎంఐయా ఫీజులు కట్టేది?
భలే దానివమ్మా, నువ్వు ఎప్పుడు తక్కువ ఇచ్చావు కాబట్టి ప్రతి సంవత్సరం నీ డొనేషన్ పెంచుకుంటూనే వెళ్తున్నావు. కానీ really great.
Subbu Subbu
Well Neeraja, మూడు సంవత్సరాల నుంచి ఇలా పేద విద్యార్థుల ఫీజుల కోసం డబ్బులు ఇస్తున్నావు. కనీసం ఈ సంవత్సరం అన్నా నీ పేరు అనౌన్స్ చేయొచ్చా?
Please no.
కానీ నీ వల్ల సహాయం పొందిన చాలా మంది నీ వివరాలు కావాలంటున్నారే.
వద్దు అంకుల్, ఈ పని నేను పబ్లిసిటీ కోసం చేయటం లేదు, నా తృప్తి కోసం చేస్తున్నాను.
ఏరా, సుబ్బుగాడు కనిపించాడా?
లేదే, నీకు కనపడితే నాకు కొంచెం చెప్పు మావా.
జోక్ చేస్తున్నావా?
అబ్బే
ఇలా రారా, నా గురించి నీకు తెలుసు కదా, తెలిసి కూడా బెటకారాలాడుతున్నావా?
ఆ తెలుసు. నేనేవాడే.
నీరజ, ప్రతి సంవత్సరం నువ్వు ఎందుకలా ఫీజులు కడుతున్నావో కనీసం నేనైనా తెలుసుకోవచ్చా?
Of course.
Thank you.
మా జీవితాలను వెంటాడుతున్న చిన్న పాపానికి ప్రాయశ్చిత్తంగా ఈ పని చేస్తున్నాను అంకుల్.
చూడమ్మా, సంస్కారం అనేది వారసత్వంగా వస్తుంది.
కానీ ఆ సంస్కారం మా ఇంటి వల్ల కాక ఇంకో వ్యక్తి వల్ల నాకొచ్చింది uncle.
Who is he?
Subbu ఉన్నాడా? ఓహో,
ఇన్ఫ్యాక్ట్ నాకే తెలీదు, కానీ అతను పరోక్షంగా నాకిచ్చిన ఇన్స్పిరేషన్ నన్ను నన్ను కొత్త మనిషిగా మార్చింది Uncle.
Is it?
అందుకే కనపడని ఆ వ్యక్తికి నేనెప్పుడూ మనసులో కృతజ్ఞతలు చెప్పుకుంటూనే ఉంటాను. ఉంటాను అంకుల్,
thank you మా, God bless you.
Bye. Bus journey భలే థ్రిల్గా ఉంది Kusuma. Really I'm enjoying it. Are you happy?
అది కాదు,
ఏది కాదు? నువ్వు చేయి వేసిన ఈ నడుము నాది కాదా? లేక ఈ చెయ్యి నీది కాదా? ఏది కాదు? అసలేం చదువుకున్నావు నువ్వు?
బీకామ్ అయిపోయింది.
ఎక్కడికి వెళ్తున్నావు?
ఇంటర్వ్యూకి.
ఓ, ఇంటర్వ్యూకి వెళ్తున్నావా? అక్కడ ఏం అడుగుతారో నీకు తెలీదు. నీ మీద నీ తల్లిదండ్రులు ఎన్నాసలు పెట్టుకున్నారో కూడా నీకు తెలీదు.
అక్కడ మీ అమ్మ నాన్న మాత్రం ఈ ఉద్యోగమైన మా అబ్బాయికి వచ్చేట్టు చేయంటూ మొక్కుతుంటారు పాపం. కానీ నువ్విక్కడ అందమైన అమ్మాయిలు నడువు మీద నొక్కుతున్నావు. సిగ్గులేదురా నీకు? ఇక్కడ బస్సులో అమ్మాయిల్ని నొక్కడంలో చూపించే శ్రద్ధని అక్కడ ఇంటర్వ్యూలో సమాధానాలు చెప్పడంలో చూపించరా? ఇక్కడ అమ్మాయిల మీద చూపించే క్రేజ్ని నీ గోల్ని రీచ్ అవడంలో చూపించరా? బస్సులో ఆపసోపాలు పడుతూ ప్రయాణించే అమ్మాయిల అంగాంగాలపై ఉండే కాన్సంట్రేషన్ని నీ కెరియర్ మీద చూపించరా? నీ తల్లిదండ్రులు నీ మీద పెట్టుకున్న ఆశలు నెరవేర్చడానికి కొడుగ్గా నీ బాధ్యతని గుర్తించుకోరా. అప్పుడొక స్థాయికి చేరుకుంటావు. ఆ రోజు నాకన్నా అందమైన అమ్మాయిలు తమ అందాలతో పాటు మనసుని కూడా దోసిట్లో పెట్టిస్తారు తెలుసా?
I'm very very sorry, I'm extremely sorry. మళ్ళీ నా లైఫ్లో ఇంకెప్పుడు ఇలా చేయను.
ఓకే my friend, ఇంటర్వ్యూలో బాగా చెప్పు. All the best.
భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ సర్వేభ్యో సర్వ సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః నీలకంఠేశ్వర అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. శతమానం భవతి శతాయ పురుష సతేంద్రియే ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
ఇప్పుడు అర్థమైందిరా. సరే సుబ్బు, కొంచెం విభూతి పెట్టరా.
రే లోపలికి వెళ్ళి పూజారిని అడగొచ్చు కదరా.
ఏ నువ్వు పెట్టకూడదా?
రే రవి, ప్రసాదం, తీర్థం, విభూది ఇవి చాలా పవిత్రమైనవరా.
చా ఆహా,
అవి రెండో చేతికి మారకూడదు. లోపలికి వెళ్ళి అడగమ్మా.
మాకు తెలుసులేమ్మా.
ఉమ్.
రేయ్ ఇట్రా రా.
ఏంటన్నా?
ఆ అమ్మాయి నా ఫ్రెండ్ ప్రమీల, వెళ్ళి నేను పిలిచానని చెప్పు.
అలాగే. ఏమండి ప్రమీల గారు, మిమ్మల్ని మీ ఫ్రెండ్ పిలుస్తున్నారు.
ఆహా, నా పేరు ప్రమీల కాదు, నీరజ.
ఓహో.
పేరు నీరజ్ అన్నమాట.
జీనియస్ గారు, జీనియస్ గారు, గేట్ దగ్గర మనిషి పడిపోయాడండి. అబ్బా,
ఏరా ఇలా రా. నేనేమైనా ఎంబీబీఎస్ డాక్టర్ నాకు చెప్తావేంటి? ఆ విషయం డాక్టర్ గారికి చెప్పు.
పడిపోయిన డాక్టర్ అండి.